ఓం నమః శివాయ. శ్రీశైవ క్షేత్ర పీఠాధిపతులు పరమపూజ్య శ్రీ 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 శివస్వామీజీ వారి ఆశీస్సులతో శ్రీశైవ క్షేత్ర వనితాశక్తి ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో అమావాస్య అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో మూడు వందల మంది పాల్గొని అన్నప్రసాదం స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అడిషనల్ డీసీపీ రాజేంద్ర నగర్ విజయ్ కుమార్ గారు, All India Timber Federation president Chakilam Ramanaiah అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్రీశైవ క్షేత్రం తాళయ్యపాలెం కార్యనిర్వాహక అధ్యక్షులు ఎల్వి కుమార్, శ్రీశైవ క్షేత్ర వనితాశక్తి international Telangana managing director Aitha Hema, Srisaiva క్షేత్ర పీఠం manager V Koteswararao, V I P president Jagani Srinivas గారు, V I P member Paramesh Upender, Shri national director Satyalakshmi, state president Nakarikanti Renuka, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పంపటి హైమావతి, జాయింట్ సెక్రటరీ దేవిక, భాగ్యనగర్ అధ్యక్షురాలు నాగశ్రీ, స్టేట్ డైరెక్టర్ ఉమా, ప్రతిమ, పప్పి తదితరులు అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు మరి కోలా విజయ్ కుమార్ గారు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఇటీవలే పదోన్నతి పొందారు. వారి హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు. మరి వారి రోజు రావడం చాలా సంతోషం సార్. మరి రమణయ్య గారు, విజయ్ కుమార్ గారి
అందరికీ నమస్కారం. అందరికీ ఈ కార్తీక అమాస రోజు ఏదైతే విజయవాడలో నెలకొన్న శ్రీ శైవక్షేత్ర పీఠం ఆధ్వర్యంలో ఈరోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం అనేది చాలా బ్రహ్మాండంగా కన్నుల పండుగ అనేది అల్కాపూర్ క్షేత్రంలో అనేది నిర్వాహకులు తెలంగాణ రాష్ట్ర వాళ్ళ యొక్క కార్యవర్గం ఆధ్వర్యంలో జరుపుతా ఉన్నారు. నిజంగా ఈ యొక్క శైవక్షేత్రం అనేది ఇందాక నేను కరపత్రికను చూస్తే పన్నెండు శక్తిపీఠాల్లో కూడా అనేది దినదిన వర్ధమానంగా ప్రబలుతూ అనేక క్షేత్రాల్లో కూడా అనేది వాళ్ళ యొక్క కార్యక్రమాలు అనేది విస్తృతంగా ఆ చేపడుతూ అక్కడ అందరికి కూడా అనేది యొక్క ఏదైతే మామూలు వసతి సౌకర్యం, భోజన సౌకర్యం అన్ని కూడా కల్పిస్తూ అందరి యొక్క దాతల నుంచి విరాళాలు స్వీకరిస్తా ఉన్నారు. ఇలాంటి వాటికి మనం ఎంతైనా కూడా అనేది ఒక హిందువుగా పుట్టినందుకు తప్పకుండా అనేది మనం సహాయ సహకారాలు మనం అందించి వాళ్ళకు ఆ తోడ్పాటును అందించాలని అందరికీ భక్త కూడి అందరికీ కూడా అనేది నేను సవినయంగా విన్నవించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క కార్యవర్గ సభ్యులకు, ముఖ్యంగా ఎల్వి కుమార్కి, తర్వాత మిగతా అందరికీ కూడా అనేది నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గౌరవనీయులు మాన్యులు Shivashakti పీఠ పీఠాధిపతి బ్రహ్మశ్రీ శివస్వామి గారికి ప్రణామాలు ఇల్లుతూ ఈ టెలిఫోన్ కాలనీ అల్కాపూర్ నందు మహిళా శక్తి వారు ఏర్పాటు చేసిన ఈ అన్న అమావాస్య అన్నదాన కార్యక్రమానికి ఆహ్వానించిన మహిళా శక్తులకు, తర్వాత విచ్చేసిన మా డీసీపీ గారికి, జగిని శ్రీనివాస్ గారికి, మా అందరికీ కళలోనే నేనున్నాననే రకం మా ఎల్వి కుమార్ గారికి అందరికి కూడా మీకు నమస్కారాలు తెలియజేస్తూ, ఇటువంటి చక్కని కార్యక్రమం చేస్తున్న ఈ మహిళామణులందరికీ కూడా వారి శ్రీవారులందరూ కూడా చక్కగా ఆశీర్వదించితేనే వాళ్ళు వీడికి వచ్చి పనిచేస్తున్నారు.
జై హింద్, thank you.
అట్లాగే సమాజానికి సేవ చేయాలన్న ఒక మీ యొక్క సంకల్పానికి చాలా సంతోషం అమ్మా. మీరు మొన్న హయాత్ వనస్థలిపురంలో చేసిన గొప్ప కార్యక్రమం కూడా దేదీప్యమానంగా జరిగిందని సమాజంలో భక్తులందరూ చెప్పారు. నేను కూడా నాకు మీకు సహకరించినందుకు నేను కూడా దానిలో కృతజ్ఞుణ్ణి అయ్యాను కృతజ్ఞుణ్ణి అయ్యానని భావిస్తున్నాను. రాబోయే కాలంలో కాబోయే క్షేత్రాలు ఇంకా పన్నెండుగా పెట్టారు. అందులో మొదటగా విజయవాడలో దేదీప్యమానంగా జరుగుతున్న విషయాన్ని కూడా మేము గ్రహించాము. ప్రస్తుతానికి శ్రీశైలంలో జరుగుతున్నది అని చెప్పారు. అట్లాగే మిగతా పద పదకొండు క్షేత్రాల్లో కూడా చేయాలని ఆ స్వామివారి సంకల్పానికి ఆ సాక్షాత్తు ఆ శివస్వ శివుడు పార్వతీ మాత ఆశీర్వదించి ఆ కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా కొనసాగాలని వారి ఈ సమాజ ఈ ఈ వేదిక ద్వారా మేమందరం కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మహిళా అమ్మలకు, తర్వాత వచ్చిన మా సోదరులకు, ప్రసాదం సేకరించే మా యొక్క భక్తులందరికీ కూడా ఆ భగవంతుడి యొక్క ఐశ్వర్య భోగభాగ్య సకల సంపత్తులన్నీ కూడా కలగాలి. రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలి, అందులో మనందరం బాగుండాలనే ఒక సత్సంకల్పంతో మీ అందరికీ ప్రణమిల్లుతూ చకిలం రమణయ్య, ధన్యవాదాలు.
శైవ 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 క్షేత్ర పీఠం సంస్థాధిపతులు, ధర్మం రక్షిత రక్షిత సంస్థాధిపతులు పరమ పూజ్య శ్రీ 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 శివస్వామీజీ గారి పాదపద్మాలకు నమస్కరిస్తూ, ప్రతి నెల జరిగే ఏదైతే మా వనితా శక్తి ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ప్రతి నెల జరిగే అమావాస్య అన్నప్రసాద వితరణకు ఈ రోజు మనం కోరగానే మన పైన అపారమైన అభిమానంతో ఇక్కడికి విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, చిరపరిచితులు అందరితో కలిసిమెలిసి ఉండి సమాజంలో నేను కూడా ఒక భాగం అని చెప్పి మనతో కలిసిమెలిసి ఉంటున్న పెద్దలు, గౌరవనీయులు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గా ఇటీవల పదోన్నతి పొందిన పోలా విజయ్ కుమార్ గారికి, మా అన్న టింబర్ మర్చెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు చకిలం రమణయ్య గారికి, మరి వాసవి ఇంటర్నేషనల్ పరివారు అధ్యక్షులుగా ఎన్నికైన ఇటీవలే చక్కటి కార్యక్రమాలతో ఉరుతలిస్తున్న మా తమ్ముడు జగన్ శ్రీనివాస్ గారికి, ఓరిగంటి పరమేశ్వర్ గారికి, అన్నిటికీ మించి ఈ రోజు ఈ కార్యక్రమం మనందరం పాల్గొంటున్నామంటే వనితా శక్తి ఇంటర్నేషనల్ మా నేషనల్ డైరెక్టర్ అయిన మా హైమా గారికి, సత్యలక్ష్మి గారికి, మా రాష్ట్ర అధ్యక్షురాలు రేణుక గారికి, భాగ్యశ్రీ గారికి, దేవిక గారికి, హైమా గారికి, నాగశ్రీ నాగశ్రీ మా డివిజన్ భాగ్యనగరానికి అధ్యక్షురాలు, నూట యాభై డివిజన్లకు అధ్యక్షురాలైన మా నాగశ్రీ గారికి, మా హైమా గారికి, మా దేవిక గారికి, ప్రత్యేకించి సాయి గారికి, మరి ఈ కార్యక్రమాన్ని మనందరినీ కర్త కర్మ క్రియ అయిపోయి కార్యక్రమాన్ని చక్కగా నడిపిస్తున్న కోటేశ్వరరావు గారికి, విచ్చేసిన భక్తులకు అందరికి కూడా స్వామీజీ పక్షాన హృదయపూర్వక మీ అందరు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి మీ అందరికీ తెలియంది కాదు, పరమ పూజ్య శివ స్వామీజీ గారు హిందూ ధర్మ రక్షణ కోసం కంకణం పూని మరి గత పదిహేను సంవత్సరాలుగా శైవ క్షేత్రాన్ని అంచెలంచెలుగా డెవలప్ చేసిన విషయం మరి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. మరి విజయవాడలోని మరి ఆంధ్రప్రదేశ్ సెక్రటరియట్ పక్కన మన క్షేత్రం ఎనిమిది ఎకరాల్లో సువిశాలమైన స్థలంలో అనేక దేవాలయాల సమూహంతో మన నిర్మాణం చేసుకున్నాము. అలాంటి క్షేత్ర నిర్మాణంతో పాటు శివస్వామిజీ గారి నేతృత్వంలో ఇప్పటికీ ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, కర్ణాటక, మహారాష్ట్ర పలు చోట్లలో నాలుగు వందల యాభై దేవాలయాల ప్రతిష్టాపన కూడా స్వామీజీ గారి చేతిలో జరిగిందని చెప్పని మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఆ దేవాలయ నిర్మాణానికి స్వామీజీ చెప్తా ఉన్నారు ఆరు వందల కోట్ల రూపాయలు మరి వెచ్చించి అలాంటి దేవాలయాలు ఈరోజు హిందూ ధర్మాన్ని కాపాడటానికి మన దీనికోసం అని చెప్పని చక్కగా మంచి మంచి దేవాలయ నిర్మాణం కూడా స్వామీజీ ఆధ్వర్యంలో జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రంలో మా కోటేశ్వరరావు గారు ఇక్కడ అన్ని తానైపోయి మంచి మంచి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ మా వనితా శక్తి తోడవడం చాలా సంతోషం. వనితా శక్తి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు మరి మొన్నకు మొన్న ముందు చండీ యాగం నిర్వహించడం జరిగింది. పద్దెనిమిది వందల మంది ఆ చండీ యాగంలో పాల్గొని పునీతులైపోయారు. దాని తర్వాత మేము మణిదీప వందన కార్యక్రమం మొన్న కూడా మా సోదరి మణి హైమ నాయక నేతృత్వంలో, సత్యలక్ష్మి రేణుక అందరి టీం అందరి నేతృత్వంలో మణిదీప వందన కార్యక్రమం నిర్వహించాము. ప్రత్యంగిర హోమం మరి అది కూడా మరి చక్కగా ఎంతో మంది భక్తులు విచ్చేసి ప్రత్యంగిర హోమం కూడా నిర్వహించుకున్నాము. ఏదేమైనా కూడా స్వామీజీ గారి లక్ష్యం ఒక్కటే, మన హైందవ ధర్మాన్ని కాపాడాలి, మన హైందవ ధర్మాన్ని ముందుకు తీసుకుపోవాలి, అందరి సమాజాన్ని ఏకం చేయాలని చెప్పనే లక్ష్యంతో స్వామీజీ గారు నిరంతరం ఆశీస్సులు అందజేస్తా ఉన్నారు. ఇటీవల మరి స్వామీజీ గారి జన్మదిన వేడుకల సందర్భంగా శివ పార్వతుల కళ్యాణం కూడా చక్కగా మనం నిర్వహించుకున్నాము. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మరి చాలా చోట్ల మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి మరి వనితా శక్తి టీం ప్రతినిత్యం తోడవుతా ఉంది. దాంతో పాటు ఈరోజు మా వాసవి ఇంటర్నేషనల్ పరివార్ కూడా జగన్ శ్రీనివాస్ గారి అధ్యక్షతన కొత్త కంపెనీ ఏర్పాటు చేసుకున్నాము. వారు కూడా చాలా చురుకైన పాత్ర వహిస్తూ ఆ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమంలో ఇచ్చేసిన పెద్దలు విజయ్ కుమార్ గారికి, మా రమణయ్య గారికి, పరమేష్ గారికి, మా మిత్ర బృందం, మా కమిటీ అందరికి కూడా ప్రత్యేకించి మా కోటేశ్వరరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. శ్రీ శైవక్షేత్ర వనితా శక్తి ఇంటర్నేషనల్ వ్యవస్థాపక అధ్యక్షులు, హిందూ ధర్మ పరిరక్షకులు, భారత ధర్మదేవత బిరుదాంకితులు పరమ పూజ్య శ్రీ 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 శివస్వామి వారి పాదాలకు నమస్కరిస్తూ, ఈ రోజు ముఖ్యంగా ముఖ్య అతిథిగా వచ్చిన మన గౌరవనీయ గౌరవనీయులైన డిసిపి విజయ్ కుమార్ గారికి అండ్ చకిలం రమణయ్య గారికి, అన్నయ్య గారికి, ఎల్వి కుమార్ అన్నయ్య గారికి, జగని సీనన్న గారికి, మిగతా మా టీం మెంబర్స్ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మేము ప్రతి నెల ఇక్కడ అమావాస్య అన్నదానం, మళ్ళీ పైన పంచభూత శివలింగాలకు అభిషేకాలు కానీ జరుగుతూ ఉంటాయి. శివస్వామి శివస్వామి గారి ఆధ్వర్యంలో మేము, అన్నయ్య ఇందాక మొత్తం చెప్పారు ఎల్వి అన్నయ్య, సో అన్ని కార్యక్రమాలు చేస్తుంటాము. దీనికి సహకరించిన వారందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. శైవక్షేత్రం పీఠాధిపతులకు శివస్వామి గారికి నమస్సుమాంజలు. మరియు ఈరోజు అమావాస్య అన్నదానం కార్తీక మాసం నిర్వహిస్తున్నాము. ప్రతి నెల కూడా ఈ విధంగా నిర్వహించి చాలా మందికి అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఈ అవకాశం కల్పించినందుకు కూడా నాకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
దాన్ని దాయలేక పరిశాన్ అవుతుంది మాకు.
రండి.
దాస్తున్నావా? నేను ఏ రోజుకి ఆ రోజు ఇసుకుంటూ పోతూనే ఉంటాను. నేను తాగాలంటే ఎవరికైనా ఇవ్వాలి, ఇవ్వాలి. ముగ్గురు కలిసి ఎవరికి సత్కారం చేయాలి?
విచ్చేసిన ముఖ్య అతిథి మాకు. గ్రేట్.